హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel Mee Meenu Vlogs. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నా. మీరందరూ ఎలా ఉన్నారో కామెంట్ చేసేయండి. ఈ రోజు అయితే కార్తీక మాసం స్పెషల్ వీడియో అనమాట. ఓన్లీ కార్తీక మాసం కోసమే వీడియో చేస్తున్నా డెఫినెట్గా అని చెప్తా. సో ఇంకా అస్సలు ఆలస్యం చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. ఈ వీడియోకి వెళ్ళడానికి ముందు మీరు ఇంకా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఫస్ట్ ఫస్ట్ ఏ ఐటమ్తో స్టార్ట్ చేయాలి? సో ఫస్ట్ వచ్చేసి నేను ఈ అందమైన కుందులు చూపించాలనుకుంటున్నా. చాలా రోజుల నుండి చూస్తున్నా. అండ్ మీలో చాలా మంది అడుగుతున్నారు, అక్క బ్రాస్ బ్రాస్ ఐటమ్స్ చేయండి, ఎక్కువ ఇత్తడి ఐటమ్స్ చేయండి, ఇత్తడి ఐటమ్స్ చూపించండి అని. నేనైతే ఈ వీడియో మొత్తం ఇత్తడి ఐటమ్సే చూపిస్తున్నాను. మీకైతే డెఫినెట్గా నచ్చితే యూజ్ అవుతాయి అనుకుంటున్నా. సో మన ఫస్ట్ ఐటమ్ వచ్చేసి ఇది. ఇది మీకు తెలిసే ఉంటుంది. చక్కగా గరుడు గరుడి వాహనంతో మనకి ఇలా వచ్చిందనమాట. ఈ దీపపు కుందులు లెంత్ విడ్త్ కూడా మీకు కనిపిస్తుందా? మనకి అక్కడ ఫోటో చూస్తే కొంచెం పెద్దగా అనిపిస్తున్నాయి, డెఫినెట్గా కాదనట్లేదు. బట్ ఇక్కడ కొంచెం అంటే ఇవి రెండు కలిపి మనకి త్రీ హండ్రెడ్ రూపీస్కి వచ్చాయి అనమాట. కంప్లీట్లీ బ్రాస్ ఇత్తడి ఫినిషింగ్తో వచ్చాయి. సో మీరు హ్యాపీగా వాష్ చేసుకోవచ్చు, చక్కగా స్టోర్ చేసుకోవచ్చు, పూజలప్పుడు యూజ్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇలా అయితే వచ్చింది. లోపల ఆయిల్ కూడా మంచిగానే పడుతుంది, మరీ అంత తక్కువ కాదు ఎక్కువ కాదు, మీడియం సైజులో లోపల ఆయిల్ అనేది వేసుకోవచ్చు. ప్రమిద చుట్టూతా కూడా మనం ఒత్తులు పెట్టుకొని పూజ చేసుకోవచ్చు. చాలా బాగుందండి. చక్కగా పూజ దగ్గర డెకరేట్ చేసుకోవడానికి నేను ఇలాగా తీసుకున్నాను అనమాట. నాకు బాగా నచ్చింది. అండ్ మోరోవర్ నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నా ఈ ఐటమ్ రివ్యూ చేద్దామని చెప్పి. సో ఫ్రెండ్స్, ఈ ఐటమ్ అయితే మాత్రం మీరు డెఫినెట్గా పర్చేస్ చేసుకోవచ్చు. చాలా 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 బాగుంది. అసలు క్వాలిటీ ఫినిషింగ్ అంతా బాగుంది. మీరు బ్యాక్ సైడ్ కూడా చూడొచ్చు. అండ్ మొత్తం ఐటమ్ అయితే మనకి ఇలా వచ్చింది. ఫ్రంట్ బ్యాక్ టూ సైడ్స్ కూడా మనకి ఐటమ్ ఇలా వచ్చింది. చాలా బాగుందండి, డెఫినెట్గా ట్రై చేయొచ్చు. ఇది మన ఫస్ట్ ఐటమ్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి నేను అస్సలు ఆలస్యం చేయకుండా ఇవే చూపించాలనుకుంటున్నా, ఎందుకంటే ఇవి ఇప్పుడు మనకి చాలా మోస్ట్ యూస్ఫుల్ ఐటమ్ అనమాట. కార్తీక మాసంలో మనం మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగిస్తాము. ఇంటిలో ప్రతి ఒక్కరి పేరు మీద, మన కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరి పేరు మీద మనం ఒత్తులు వెలిగిస్తాం. సో చక్కగా వాళ్ళ మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఇట్లాగా మనకి ఇట్లా కట్టేసి ఇచ్చారనమాట. ఇవి వచ్చేసి మనకి లెవెన్ పీసులు వచ్చాయి. ఇలాగా లెవెన్ మెంబర్స్ వెలిగించుకోవచ్చు ఇలాగా. అలాగా లెవెన్ వచ్చాయి అనమాట. లెవెన్ కలిపేసి మనకి around hundred rupees one twenty rupees పడిందండి. మీరు డెఫినెట్గా పర్చేస్ చేసుకోవచ్చు ఈ ఐటమ్ అయితే మాత్రం. చాలా యూస్ఫుల్ ఐటమ్. అండ్ ఇప్పుడు ఈ మాసానికి యూస్ఫుల్ ఐటమ్. ఇంకొక విషయం ఏమంటే, మీరు ఇప్పుడు ఆర్డర్ చేస్తేనే మనకి కార్తీక పౌర్ణమి టైంకి మీకు వచ్చేస్తుంది అనమాట. హ్యాపీగా ముందే వచ్చేస్తే. సో మీరు వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇది ఎందుకంటే ఇది బాగా ఇప్పుడు యూస్ఫుల్ ఐటమ్ కాబట్టి నాకు ఆర్డర్ చేసిన వెంటనే, డెలివరీ అయిన వెంటనే నేను వీడియో చేస్తున్నా, మీకు కూడా వెంటనే యూజ్ అవుతాయని. మీరు బయట పర్చేస్ చేస్తే కన్నా ఇక్కడ మీషోలో రీజనబుల్ ప్రైస్కి వచ్చాయి. నేనైతే డెఫినెట్గా చెప్తాను, ఇది మనకి ఖచ్చితంగా కార్తీక మాసం పూజలు చేసే ప్రతి ఒక్క ఆడవాళ్ళకి ఈ ఐటెం చాలా వాల్యుబుల్ ఇప్పుడు. సో చక్కగా ఒత్తులు వెలిగించుకుంటాం కదా మనము ఆ శివుని ఆశీస్సుల కోసం. సో డెఫినెట్గా బ్లెస్సింగ్స్ కోసం డెఫినెట్గా మీరు ఇది పర్చేస్ చేసుకోండి, యూస్ఫుల్ ఐటమ్. సో అందుకని చెప్పి చూపిస్తుంది. ఇవన్నీ నా కోసం ఆర్డర్ పెట్టుకున్నా. మీషోలో ఎప్పుడు ఆర్డర్ చేయలేదండి, బట్ ఒకసారి ట్రై చేసి చూద్దాము అండ్ బాగుంటే మీకు రివ్యూ ఇద్దాం అనుకున్నాం. డెఫినెట్గా చాలా బాగా వచ్చాయి, మీరైతే డెఫినెట్గా పర్చేస్ చేసుకోవచ్చు. సో చాలా బాగా వచ్చాయి, మీరైతే ఖచ్చితంగా ట్రై చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇవి పువ్వొత్తులు అంటాం కదా, అంటే ఒక్కొక్క సైడ్ ఒక్కొక్కలాగా పిలుస్తారు ప్రాంతాన్ని బట్టి. సో మేమైతే ఇట్లాగా పువ్వు ఒత్తులు అంటాం. ఇవి చూడండి మనకి ఇలా అయితే వచ్చాయి అనమాట ఒత్తులు ఫినిషింగ్ ఇలాగా మీరు చూడొచ్చు, ఇలా అయితే వచ్చింది. అండ్ దీనికి నేను ఒకటి చూపిస్తాను. ఆల్రెడీ నేను ఇది ప్యాకింగ్ ఓపెన్ చేసా, పూజ చేస్తున్నాను కదా అందుకని. సో ఇలా వస్తాయి అనమాట మనకి ఒత్తి వచ్చేసి ఇలా వస్తుంది, చాలా బాగున్నాయి. ఇది కూడా మనకి ఒక థౌజండ్ పైనే ఉంటాయి ఆ లోపల ఒత్తి వచ్చేసి. మీరు కావాలంటే పర్చేస్ చేసుకోండి, ఇది కూడా మనకి యూస్ఫుల్ ఐటము. ఇప్పుడే కాదు, ఈ ప్యాకెట్ ఒకటి పర్చేస్ చేసుకుంటే మనం ఇయర్ మొత్తం యూస్ చేసుకోవచ్చు అండి. ఈ ఒత్తులతో ఇయర్ మొత్తం కూడా పూజ చేయొచ్చు అని చెప్తారు పెద్దవాళ్ళు. సో మీకు నచ్చితే మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఇది కూడా మోస్ట్ యూస్ఫుల్ ఐటమ్ అని అయితే చెప్తాను. సో ఇదైతే ఇప్పుడు ఈ మాసానికి బాగా ఉపయోగపడుతుంది అని అయితే చెప్తా. ఇన్ని అయితే వచ్చాయండి మనకి టోటల్. ఆల్రెడీ ఓపెన్ చేస్తా చూస్తారా, నేను డైలీ పూజ చేస్తున్నా, అందులోని వెలిగిస్తున్నా వీటితో, అందుకని ఓపెన్ చేస్తా. ఓకేనా, ఇది మన నెక్స్ట్ ఐటమ్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇవి చూపిస్తాను. ఇవి ఆల్రెడీ మీరు చూసే ఉంటారు డెఫినెట్గా, ఇప్పటి వరకు చాలా మంది చూసే ఉంటారు, లేదనట్లేదు. బట్ ఇది నా కోసం అగరబత్తి వెలిగించడానికి నేను అంతకు ముందు ఇట్లాగా నేను ఫోటో యాడ్ చేస్తాను చూడండి, అది తీసుకున్నా. అదేంటంటే సగం వెలిగి సగం ఆగిపోతుంది, నాకు అది ప్రాబ్లం అనిపిస్తుంది. అందుకని చెప్పి ఇదైతే ఏంటంటే మనం అగరబత్తి ప్లెయిన్గా ఇట్లా జస్ట్ గుచ్చేయచ్చు. అంటే దాని నుంచి వచ్చే ఫైన్ పౌడర్ ఏదైతే ఉంటుందో దీనిపైన పడుతుంది, మనం క్లీనింగ్ ఈజీ అవుతుంది అన్నట్టు ఆర్డర్ చేశాను. చూడాలి, దీనికి హోల్ వచ్చేసి ఇక్కడ ఇచ్చారు, చిన్నగా ఇచ్చారు, అందులో అగరబత్తి నిలబడుతుందా లేదా అనేది ఒక స్మాల్ డౌట్. సో ఇలా అయితే వచ్చాయి అనమాట. నేను ఇప్పుడైతే దాంట్లో వెలిగిపించి లోప దీంట్లో పెట్టి చూపిస్తాను ఎలా వచ్చింది అగరబత్తి, ఎలా ఉంటుంది ఏంటి అనేది. ఇంకా ఇలాంటి పూజ ఐటమ్స్ కావాలి అంటే కింద కామెంట్ చేయండి ప్లీజ్. మీకు కావాలనుకుంటే నేను డెఫినెట్గా ఇంకా ఇంకా మనకి రెగ్యులర్గా మీరు యూస్ చేసే ఐటమ్స్, మీకు ఏదైనా మీషోలో ఇది రివ్యూ చేయండి అక్క అని ఐటమ్స్ అన్నీ మీరు ఒకసారి నాకు చెప్తే నేను కామెంట్ చేస్తే నేను వాటిపైన రివ్యూ చేస్తే. చాలామంది అడుగుతున్నారు కొన్ని థింగ్స్, నేను వాటిపైన కూడా ఆర్డర్ చేశాను, అవి వస్తాయి, అవి కూడా రివ్యూ చేస్తాను. సో అగరబత్తి అయితే ఇలా వచ్చింది కదా, దీనికి గుచ్చడానికి ఇలా ఉంటుందన్నమాట. మనం ఇక్కడ ఇలాగా ప్లేస్ చేస్తే ఇలా నిలబడుతుంది. ఓకే నిలబడుతుందండి, మీకు ఎలాంటి ప్రాబ్లం లేదు. ఇక్కడైతే ఇలా నిలబడుతుంది, అగరబత్తి నిలబడుతుంది. సో ఈ దీని నుంచి వచ్చే ఆ పౌడర్ ఏదైతే ఉంటుందో దీనిపైన పడుతుంది కాబట్టి మీకు ప్రాబ్లం లేదు. ఇది కాంబో వచ్చింది రెండు, నేను ఒక్కటే ఆర్డర్ చేసాను అనుకుంటే ఇవి రెండు కాంబో వచ్చి చాలా బాగున్నాయి, చాలా చాలా బాగున్నాయి. ఇది కూడా ట్రై చేయండి. ఇందాక నుంచి నాకు మంచి స్మెల్ వస్తుంది, అది ఏంటి అనుకుంటున్నారా? అసలు ఇది పక్కన పెట్టుకుంటే ఎంత ప్లెజెంట్గా అనిపించిందో. ఈ ధూప్ స్టిక్స్ మీలో చాలా మంది తెలుసు, డీమార్ట్లో కూడా సేల్ చేస్తున్నారు. ఈ ధూప్ స్టిక్స్ ఇప్పుడు వచ్చేసి మనకి మీషోలో ఎంత మెస్మరైజింగ్ స్మెల్ అంటే, మన చిన్నప్పుడు అమ్మమ్మలు వాళ్ళు మన జుట్టు ఆరడం కోసం అని పొగ వేసేవాడు కదా మనకి చక్కగా బొగ్గుల్లోని సంబ్రాన్ని వేసి పొగ వేసేవారు కదా, సేమ్ అదే స్మెల్ అండి. అసలు దగ్గర పెట్టుకుంటేనే ఎంత మంచి స్మెల్, ఎంత పాజిటివ్ వైబ్ వస్తుందో. సో ఇవి ఇలాగా ఇవి వచ్చేసి మనకి ఇలాగా ట్వంటీ ఫైవ్ పీసెస్ ఇచ్చారు. ట్వంటీ ఫైవ్ పీసెస్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ పడింది. సో మీకు కావాలంటే హ్యాపీగా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఇలా సిటీస్లో ఉన్నప్పుడు మనకి బొగ్గులు అవి దొరకడం కొంచెం కష్టం అవుతుంది. దానికి దీనికి ఏ ఫరక్ ఉండదు, అంటే ఎలాంటి ప్రాబ్లం ఉండదు. రెండు కూడా సేమ్ స్మెల్, ఇల్లంతా కూడా అంతే గుమగుమల వాసన వస్తుంది. ఆ సాంబ్రాణి ధూపం ఉంటే ఇల్లు కూడా చాలా ప్లెజెంట్గా అనిపిస్తుంది కదా. సో నాకైతే ఇది అలానే అనిపించింది, చాలా బాగుంది. ఇది ఇలాగే ఇంకొకటి ఇది ఓపెన్ చేయాలి, ఇది యూస్ చేశాక ఇది ఓపెన్ చేస్తా. ఇప్పుడు ఏవైతే పూజ ఐటమ్స్ చూస్తున్నారో అవన్నీ నేను నా కోసం ఆర్డర్ చేసుకున్నా. సో బాగున్నాయి కాబట్టి రివ్యూ చేస్తున్నా, డెఫినెట్గా పర్చేస్ చేసుకోండి. సూపర్ సూపర్గా వచ్చింది ఇది కూడా ఐటమ్ అయితే చాలా బాగుంది. అండ్ ఇంకొక ఐటమ్ చూపిస్తాను మీకు. ఇది తాబేలు ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండాలి, లక్ష్మీప్రదం అంటారు కదా తాబేలు. సో పెద్దవాళ్ళు చెప్తే విన్నా నేను కూడా. సో మీకు కూడా యూజ్ అవ్వచ్చు అన్నట్టు నేను ఆర్డర్ చేశాను. చూడండి, ఇదిగోండి, ఇది బ్రాస్లో వచ్చిందనమాట, మనకి ఇత్తడిలో వచ్చింది. చాలా బాగుందండి తాబేలు ఫినిషింగ్, ఫేస్ అంతా చాలా బాగా ఇచ్చారు. అంటే దానికి సపరేట్గా ప్లేట్ కూడా ఇచ్చారు. ఇది పూజ మందిరంలో ఒక పర్టికులర్ ప్లేస్లో అట్లా పెట్టుకుంటారు అనమాట. నాకు ఎగ్జాక్ట్గా తెలీదు, తప్పులు చెప్పకూడదు అని చెప్పి నేను చెప్పట్లేదు. బట్ ఇదైతే చాలా బాగుంది, చాలా యూస్ఫుల్ ఐటమ్ అని కూడా చెప్తాను నేను. మందిరంలో ఉండాల్సిన ఐటమ్ అనమాట. ఇంకా పూజ మందిరంలో పెట్టుకుంటూ హాల్లో ఒక కార్నర్లో పెట్టుకుంటారు. సో చాలా బాగా యూజ్ అవుతే యూజ్ అయ్యే ఐటమ్ అని అయితే చెప్తాను ఇది కూడా. సో నచ్చితే ట్రై చేయండి, చాలా బాగుంది. బ్యాక్ సైడ్ కూడా మనకి ఇలా వచ్చింది, front back two sides. And ఇది బ్రాస్ ఫినిషింగ్ వచ్చింది, యూస్ఫుల్ ఐటమ్ ఇది కూడా చాలా బాగుంది, ట్రై చేయండి. నెక్స్ట్ ఇంకొక యూస్ఫుల్ ఐటమ్ చూపిస్తాను. మీరైతే నిజంగా షాక్ అవుతారు, ఇది కూడా చేస్తారా అక్క అంటారు. సో చూడండి, ఇదేంటి అనుకుంటున్నాను, ఈ రెండు బై వన్ గెట్ వన్ అనమాట. ఇదేంటంటే పీతాంబరి అనమాట. మనలో ప్రతి ఒక్కరికి కావాల్సిన ఐటము. మన ఇంటి సైడ్ ఏంటంటే నిమ్మకాయ కానీ చింతపండుతో కానీ క్లీన్ చేస్తుంటారు, కొంచెం టైం పడుతుంది. మనం ఏమంటే ఇప్పుడు అంత టైం పెట్టాలా, అంత అంత ఓపికలు మన అమ్మమ్మలకి అమ్మలకి ఉన్నంత ఓపికలు మనకెక్కడ ఉన్నాయండి. సో మనకున్న ఈ బిజీ లైఫ్లో ఏది దేంతో త్వరగా క్లీన్ అయిపోతుంది అన్నట్టు చూస్తుంటాం కదా. అలాగే మనకి నాకైతే పీతాంబరి దొరికింది మీషోలోని. ఒక కేజీకి ఇంకొక కేజీ ఫ్రీ ఇచ్చారు, బై వన్ గెట్ వన్ అనమాట. ఒకటి కొంటే ఇంకొకటి ఫ్రీ. ప్రైస్ కూడా మీరు భయపడాల్సింది లేదు, చాలా తక్కువ అండర్ బడ్జెట్లో మనం బయట తీసుకున్న దానికన్నా డబల్ వర్త్ it అనమాట. ఇది పీతాంబరి అండి. ఇది చక్కగా దీనిపైన చూసారా, మనకి silver, brass, aluminium, iron, copper, steel ఏదైనా మీరు క్లీన్ చేసుకోవచ్చండి పీతాంబరితో. So buy one get one వచ్చింది. ఇదైతే ఇలా వచ్చింది అనమాట. రెండు ప్యాకేజ్లు మనకి యూజ్ అవుతాయి, ఖచ్చితంగా యూజ్ అవుతాయి, ప్రతి ఒక్కరి ఇంట్లో యూజ్ అవుతాయి. పూజ చేసినప్పుడు ఎవ్రీడే మనం పూజ సామాన్లు ఇత్తడివి అవ్వచ్చు, వెండివి అవ్వచ్చు, క్లీన్ చేసుకుంటూ ఉంటాం కదా. సో ఆ పరంగా అయినా మనకి యూజ్ అవుతాయి అనమాట. సో మిస్ కావద్దు, ఇది డెఫినెట్గా మీకు యూజ్ అయ్యే ఐటమ్ అనేది తీసుకొచ్చాం.
నెక్స్ట్ ఇంకొక డెకర్ ఐటమ్ చూపిస్తాను చూడండి. అదే వచ్చేసి ఇది ఎంత బాగుంది చూసారా, గణేశుడు అండ్ ఓంకారం రూపంతో చాలా శుభప్రదంగా అనిపిస్తుంది కదా. ఇది చక్కగా ఒక డెకర్ ఐటమ్ లాగా మీరు పూజ మందిరంలో ఒక కార్నర్లో పెట్టుకోవచ్చు, మందిరానికి పైన అయినా పెట్టుకోవచ్చు, మీ ఇంటి ముందర మీ ఇంటి దగ్గర లైక్ హాల్లో మీ ఇష్టం వచ్చినట్టు డెకర్ చేసుకోవచ్చండి. చాలా బాగుంది. ఇది కూడా బ్రాస్తో వచ్చింది. విఘ్నేశ్వరుడు స్వామి చాలా బాగా వచ్చారు. అండ్ బ్యాక్ సైడ్ కూడా మనకి ఇలా వచ్చింది. అండ్ గిఫ్ట్ కూడా చేయొచ్చండి మీరు, చాలా చక్కగా ఉందన్నమాట. సో ఈ ఐటమ్ అయితే మీకు అలా యూజ్ అవుతుంది అని అయితే అనుకుంటున్నా. చాలా బాగుందండి, చక్కగా వచ్చింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకొకటి చూపిస్తాను. ఇది కూడా మనకి అగరబత్తి స్టాండ్. ఎంత బాగుందో చూసారా. ఏదైనా మనం చక్కగా ఎవరికైనా రిటర్న్ గిఫ్ట్స్ ఇచ్చుకోవడానికి కూడా ఈ ఐటమ్ చాలా బాగుంటుందండి. బ్రాస్ లో వచ్చిందనమాట. ఇక్కడ ఒక ఫ్లేవర్ టైప్ వచ్చింది చూసారా. ఆ ఫ్లే లీవ్స్ కూడా అంత డెలికేట్ గా లేవు, వంగిపోయేలాగా అంత డెలికేట్ గా లేదు. అండ్ ఇది వచ్చేసి మనకి అగరబత్తి స్టాండ్. చుట్టూతా ఇప్పుడు అగరబత్తి ఉంది కదా, నేను పెట్టి చూపిస్తాను. ఇట్లాగా చుట్టూతా పెట్టుకోవచ్చు అనమాట. మనకి ఎలాంటి ప్రాబ్లం లేదు. దీనికి ఏంటంటే ఆ పౌడర్ ఏదైతే ఉంటుందో అది కింద పడుతుంది డెఫినెట్గా, ఓకేనా. బట్ స్టైల్గా స్టైలిష్గా సింపుల్గా మనం పెద్ద పెద్ద పూజలు అట్లా ఇంట్లో చేసుకున్నప్పుడు పెట్టుకోవడానికి చాలా క్లాస్గా అనిపిస్తుంది అనమాట. అండ్ రిటర్న్ గిఫ్ట్స్ ఐడియా కూడా చాలా బాగుంది, నాకు బాగా నచ్చిందండి. ఇట్లా చక్కగా ఎవరికైనా రిటర్న్ గిఫ్ట్స్ చేయడానికి కూడా చాలా బాగుంటుంది. ఏదైనా ఒకేషన్కి వాటికి చాలా చక్కగా ఉందన్నమాట. డెఫినెట్గా ట్రై చేయొచ్చు మీకు నచ్చితే కనుక. బ్యాక్ సైడ్ చూస్తే మనకి ఇలా వచ్చింది, మంచిగా ఉంది. నచ్చితే పర్చేస్ చేసుకోండి, ఇదైతే చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది. ఇవి ఏంటి అక్క ఇంత చిన్నగా ఉన్నాయంటే ఇంత క్యూట్గా ఉన్నాయని అయితే నేను చెప్తా. ఇవి ఏంటంటే ఇత్తడివి గిన్నెలు అనమాట. చిన్న చిన్న గిన్నెలు. వీటిలో ప్రసాదం వేసి మనము పెట్టుకుంటాం కదా చక్కగా తులసి అమ్మవారి దగ్గర పెట్టేటప్పుడు, బయట కానీ ఎక్కడైనా మనం పూజ మందిరంలోని ప్రసాదాలు వేసి పెట్టాలనుకున్నప్పుడు చిన్న చిన్నవి చాలా బాగున్నాయండి. చక్కగా కాంబో ఆఫ్ సిక్స్ వచ్చాయి అనమాట. అన్ని ఇత్తడివే, చాలా బాగా వచ్చాయి అనమాట. ఇవన్నీ ఇత్తడివే సిక్స్ వచ్చాయి. ఇలాగా మీకు కావాలంటే మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. క్యూట్గా ఉన్నాయి, అండర్ బడ్జెట్లో వచ్చేసినాయి. ఇప్పుడు నేను చూపించిన ఐటమ్స్ అన్ని బిలో త్రీ హండ్రెడ్ రూపీస్ అండి. మహా అయితే త్రీ ఫిఫ్టీ లోపే అనుకుంటా. చాలా బాగున్నాయి అనమాట ఐటమ్స్ అన్ని కూడా అండర్ బడ్జెట్లో వచ్చి ట్రై చేయండి. ఇది కూడా బ్రాసో ఐటమ్ అనమాట. హ్యాపీగా క్లీన్ చేసుకొని యూస్ చేసుకోవచ్చు ఎన్నిసార్లు అయినా. వన్ టైం ఇన్వెస్ట్మెంట్ లాగా మీకు యూజ్ అవుతుంది. చాలా బాగుంది. అండ్ ఇందాక చూపించాను కదా అలాంటి దాంట్లోనే ఇవి ఇది ఒక పెయిర్ అనమాట. ఇందాక చూపించింది గరుడ వాహనము, ఇప్పుడు పీకాక్ తో వచ్చింది డిజైన్. ఇది కూడా మీరు చూడండి, ఫస్ట్ చూపించింది ఇది డిఫరెన్స్ సేమ్ ఉందండి. లెంత్ విడ్త్ అంతా సేమ్ ఉంది. ప్రైస్ కూడా same three hundred and three rupees. అది కూడా అంతే ఉంది, ఇది కూడా అంతే ఉంది. సో మీకు నచ్చిన డిజైన్ మీరు పర్చేస్ చేసుకోవచ్చు, మీకు ఎలాంటి డిజైన్ కావాలి అనేది. ఇది కూడా ఇలానే వచ్చింది. దీని కిందది లింక్ ఊడింది అంతే, జస్ట్ లింక్ ఊడింది, అది అక్కడ ఉంది, నేను పెడతాను. బట్ ఇది చాలా బాగుందండి, డెఫినెట్ గా మీరు పర్చేస్ చేసుకోవాల్సిన ఐటమ్ ఇది కూడా. అండ్ చాలా చక్కగా వచ్చింది. ఇది ఎవరికైనా గిఫ్ట్స్ గా కూడా ఇవ్వచ్చు, రిటర్న్ గిఫ్ట్ లా కూడా ఇవ్వచ్చు. మొత్తం బ్రాస్ కోటింగ్ తో వచ్చింది అనమాట.
చాలా బాగా వచ్చింది. నచ్చితే ట్రై చేయండి. ఇది మన నెక్స్ట్ ఐటమ్ అనమాట. ఎప్పటి నుంచో చూస్తున్నా ఇంత పెద్ద ప్లేట్ స్టీల్ది కావాలి అని చెప్పి. చూసారా ఎంత బాగుందో. చక్కగా మనం ఏమి పులిహోర కలుపుకున్నా, లేకపోతే చపాతీ పిండి ఏమైనా కలపాలన్నా, సున్నుండలు అట్లాంటివి ఏమైనా చేయాలన్నా మనకి విశాలంగా వెడల్పుగా ఉందండి. నాకు ఇది చాలా బాగా నచ్చిందని నాకు మోస్ట్ యూస్ఫుల్ ఐటమ్ అని అయితే చెప్తా. చాలా బాగా యూజ్ అవుతుంది ప్రతి ఒక్కరి ఇంట్లోని ఇంత పెద్ద స్టీల్ ప్లేట్ అండ్ ఇంత వెడల్పుగా ఉన్నది. కొంచెం ఎవరినైనా గెస్ట్ని పిలిచినప్పుడు, ఏదైనా ఇన్వైట్ చేసినప్పుడు వడ్డించడానికి వాటికి కూడా ఈ ప్లేట్ చాలా బాగుంటుంది. అన్నీ వేసుకొని సూపర్గా ఉందండి. నాకైతే చాలా బాగా నచ్చింది. ప్రైస్ ఎంత ఏంటి అనేది చూడలేదు, నేను స్క్రీన్ మీద ప్రైస్ ఇస్తాను, మీరు చెక్ చేయండి. కంప్లీట్లీ స్టెయిన్లెస్ స్టీల్, క్వాలిటీ కూడా చాలా బాగుంది. మీకు సైజ్ అర్థమవుతుంది కదా, పెద్ద సైజే వచ్చింది, అసలు ఎలాంటి డౌట్ అవసరం లేదు. మీకు చూసారా చేయ పెట్టాను, పెద్ద సైజే వచ్చింది. నాకైతే మోస్ట్ యూస్ఫుల్ ఐటమ్. ఈ రోజు నేను చూపించిన ఐటెంలో సగం ఐటమ్స్ నేను ఉంచి పెట్టుకునేవి చాలా బాగున్నాయి అనమాట. ఇది నాకు బాగా నచ్చేసిందండి. మీకు కూడా నచ్చితే పర్చేస్ చేసుకోండి. మనకి బయట ఎక్కడ చూసిన దానికన్నా మీషోలో మనకి చక్కగా రీజనబుల్ ప్రైస్ అండ్ ఇక్కడ డెలివరీ ఛార్జెస్ కూడా ఉండవండి. ఎక్కడ ఎంత ఎక్కువ కంపేర్ చేసినా డెలివరీ ఛార్జెస్ కూడా ఏమంత ఎక్కువ ఉండవు. సో మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. సూపర్ ఐటమ్ ఇదైతే చాలా బాగుంది. అండ్ ఇంకొకటి చూపిస్తా, ఇది ఒక స్టూల్ అనమాట. ఇది కూడా నేను మీషోలో పర్చేస్ చేసింది చూడండి. ఈ స్టూల్ కూడా మనకి మోస్ట్ యూస్ఫుల్ అండి. పూజ గదిలోని పెద్దవాళ్ళు అందరు కింద కూర్చొని అట్లా నించొని పూజ చేయలేరు కదా, సో వాళ్ళకైనా యూజ్ అవుతుంది. చక్కగా అలా స్టూల్ వేసుకొని కూర్చొని పూజ చేసుకోవడానికి కూడా యూజ్ అవుతుంది. ఇది మల్టీపర్పస్ అండి. మీ ఇంట్లోకి మీలో ప్రతి ఒక్కరికి తెలిసింది, ఇంకా ఇది ఓపెన్ చేయలేదు. మల్టీపర్పస్ కింద మీరు యూజ్ చేసుకోవచ్చు, చాలా బాగుంది. ఇది కూడా అరౌండ్ టూ ఫిఫ్టీ ఆ రేంజ్లో వచ్చినట్టుంది, ఇంకా తక్కువే వచ్చిందేమో తెలీదు, మర్చిపోయాను రేటు. స్క్రీన్ పైన యాడ్ చేస్తా, మీరు చెక్ చేయండి. బట్ చాలా బాగుందండి ఈ స్టూల్ అయితే, మోస్ట్ యూస్ఫుల్ అండ్ డెలికేట్ ఏం కాదు, లైట్ వెయిట్ కాదు, డెలికేట్ కాదు, చాలా బాగా వచ్చింది. సో ఇది మన నెక్స్ట్ ఐటమ్. ఈ స్టూల్ కూడా మీకు యూస్ఫుల్ అవుతుందని చూపిస్తున్నాం. సో ఇదన్నమాట ఈరోజు పూజ ఐటమ్స్ వీడియో అనమాట. ఇది నాకు చాలా హ్యాపీగా ఉంది కార్తీక మాసంలో ఇలాంటి ఒక వీడియో నేను మన వ్యూవర్స్కి ఇస్తున్నందుకు చాలా బాగుందండి. అన్నీ కూడా మీకు యూస్ఫుల్ ఐటమ్స్ అని అయితే చెప్తా. ఇంకా ఇలాంటి పూజ ఐటమ్స్ ఏమైనా కావాలన్నా అండ్ మీకు ఎలాంటి వీడియోస్ కావాలన్నా డెఫినెట్గా కామెంట్ చేయండి. నేను హండ్రెడ్ పర్సెంట్ మీకు నచ్చే కంటెంట్ ఇప్పుడు ఇవ్వడానికి ట్రై చేస్తూ ఉంటాను అనమాట. అండ్ ఇదన్నమాట ఈరోజు వీడియో. నచ్చితే డెఫినెట్గా లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you for watching. Bye.